ఈడీ,డ్రగ్ కంట్రోల్ అధికారులు ఆపరేషన్ గరుడలో భాగంగా విజయనగరంలోని అంబటి సత్రం వద్ద శ్రీ వెంకటరత్నం మెడికల్ జనరల్ స్టోర్లో శుక్రవారం రాత్రి సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో భారీగా గడువు ముగిసిన ఔషధాలు, నిషేధిత మత్తు కలిగించే టానిక్లు స్వాధీనం చేసుకున్నామని విజిలెన్స్ ఎస్పీ బర్ల ప్రసాద్ వెల్లడించారు. నిర్వాహకులపై కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. మెడికల్ షాపుల్లో దొరికే కొన్ని మందులను డ్రగ్స్ గా వినియోగిస్తున్నారని తెలిపారు.
తీసుకొని నిర్మూలించడం వలన ఈ మత్తు మందులకి బానిస యువత బానిసై వేరే మార్గాలు అన్వేషిస్తున్నారు. దాంట్లో మార్గంగా ఈరోజు మెడికల్ షాపుల్లో దొరికే ఈ మత్తు మందులకి అలవాటు పడి ఈ సమాచారం మేరకు మా గౌరవ డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా గారు, తర్వాత ఈగిల్ ఐజీ గారు హరికృష్ణ గారు ఉత్తర్వుల మేరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్, అలాగే drug control department, అలాగే ఈగిల్ డిపార్ట్మెంట్, అలాగే లోకల్ మన ఎస్పీ గారు టీమ్స్, ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళంతా కలిపి జాయింట్ ఆపరేషన్స్ మన స్టేట్లో కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ సందర్భంగా మన విజయనగరంలో ఒక అద్భుతమైన కేసు మా వాళ్ళు డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఈ కొడైన్ అని ఒక ఇది మత్తు మందు మత్తు ఇస్తుంది అనమాట. యువత ఈ తీసుకుంటే ఈక్వల్ టు మన గంజా తాగినట్టే ఆ మత్తు వస్తుంది. ఈ డ్రగ్స్ ఏమొచ్చి మనకి ఖచ్చితంగా ప్రిస్క్రైబ్డ్ డాక్టర్ మెడిసిన్ మీద ఇవ్వాలన్నమాట. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద ఇవ్వాలి. అదే వీళ్ళు ఏంటంటే ఇల్లీగల్గా డెహ్రాడూన్ నుంచి తెప్పించి వితౌట్ ఎనీ ఆథరైజేషన్ తెప్పించి కనీసం ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇక్కడ సేల్ చేయడం జరుగుతుంది. అట్లాగే మా మా నోటీస్ ప్రకారంగా 300 బాటిల్స్ వీళ్ళు తెచ్చి అమ్మడం జరిగింది. అలాగే షాప్లో ఉండే ఏంటంటే సుమారు ఇవి మన షాప్లో సీజ్ చేసింది 45 బాటిల్స్ అవైలబుల్గా ఉంటే ఈరోజు సీజ్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకొక ఈ షాప్లో ముఖ్యంగా డ్రగ్స్ అనేవి ఖచ్చితంగా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండాలి ఖచ్చితంగా. అలాగే.